అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రంతో కలిగి ఉన్న రోజు. ఈ రోజంటే ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. మహాశివరాత్రితో సమానంగా ప్రాధాన్యత కలిగి ఉన్న రోజు. ఈ రోజున ఈ పాట విన్నా పాడినా మీ అప్పులు, బాధలు, కష్టాలు అన్నీ తీరిపోతాయి. సో మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజు ఆ శివయ్యనే పరవశింపజేసే ఈ పాటని తప్పకుండా వినండి. నా పాట నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you.
Shambho Shambho Shankara హారతి గనుమా శంకర ఈశా హర హర మాం పాహి గంగా హర హర శంభో. శంభో శంభో శంకర హారతి గనుమా శంకర ఈశా హర హర మాం పాహి గంగా హర హర శంభో గంగా హర హర శంభో. పాములు మెడలో దాల్చిన వాడా అహములు బాపగరావయ్యా చల్లని చూపులు చూడవయ్యా భక్తుల కోర్కెలు తీర్తువయ్యా. పాములు మెడలో దాల్చిన వాడా అహములు బాపగరావయ్యా చల్లని చూపులు చూడవయ్యా భక్తుల కోర్కెలు తీర్తువయ్యా. శంభో శంభో శంకరా హారతి గొనుమా శంకర ఈశా హర హర మాం పాహి గంగా హర హర శంభో గంగా హర హర శంభో. రజితాచలమున పార్వతీదేవితో నాట్యం చేసిన ఓ దేవా గంగను తలపై దాల్చితివి చంద్రుని సిగపై ముడిచితివి. రజితాచలమున పార్వతీదేవితో నాట్యము చేసిన ఓ దేవా గంగను తలపై దాల్చితివి చంద్రుని సిగపై ముడిచితివి. శంభో శంభో శంకరా హారతి గునుమా శంకర ఈశా హర హర మాం పాహి గంగా హర హర శంభో గంగా హర హర శంభో. మందారంబు పువ్వులతో పూజలు చేసి ఓ దేవా శంభో శంకరయనుచూనే హాయిగా పరమశమవుతాను. మందారంబు పువ్వులతో పూజలు చేసి ఓ దేవా శంభో శంకరయనుచూనే హాయిగా పరవశమవుతాను. శంభో శంభో శంకరా హారతి గునుమా శంకర ఈశా హర హర మాం పాహి గంగా హర హర శంభో. శంభో శంభో శంకరా హారతి గునుమా శంకర ఈశా హర హర మాం పాహి గంగా హర హర శంభో గంగా హర హర శంభో.
సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా. మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజు ఆ శివయ్యని పరవశింపచేసే, ఆ పరమశివుణ్ణి మెప్పించే ప్రత్యేకమైన పాట. ఇలాంటి మరెన్నో డివోషనల్ సాంగ్స్ మీరు వినాలి అనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.